ఆశీస్సులతోటి, అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతోటి ఎంతో కాలంగా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి అవకాశం ఇవాళ తుమ్మల బాబు గారికి వచ్చింది. తొమ్మిది రెండు వేల తొమ్మిది నుంచి కూడా తుమ్మల బాబు గారి పార్టీకి నిరంతర సేవ చేస్తూనే ఉన్నారు. మొన్న పద్నాలుగులో ఓడిపోయినప్పుడు కూడా ఐదు సంవత్సరాలు నిరంతర సేవ చేశారు. గత ఆరు నెలలు కూడా ఆయన సీట్ రాలేదు, రాకపోయినప్పటికీ కూడా గత ఆరు నెలలుగా కూడా పార్టీ ఇన్ఛార్జ్ ఆయన ఉండి పార్టీ నడిపించి ఇవాళ జనసేన పార్టీని ముందుకు నడిపించిన ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే వారి సేవను గుర్తించి ఇంతకాలానికి జనసేన పార్టీ అంటే పనిచేసిన వాళ్ళు గుర్తిస్తుంది అన్నదానికి ఎందుకంటే ఆస్కారం చూపించారు బాబు గారు కూడా. ఇవాళ నెహ్రూ గారు అన్నారు, బాబు పదవి ఇచ్చారంటే సంతోషించిన వాళ్ళు ఎవరు ఉండరని చెప్పి చెప్పారు. ఖచ్చితంగా ఇవాళ బాబు పదవి ఇచ్చారంటే సంతోషించిన వాళ్ళు ఎవరు లేదన్నారు. ఎందుకంటే ఈవేళ పులివేరు దగ్గర నుంచి కాకినాడ దాకా కోలాహలం చేశారు. ఈవేళ చిన్న చిన్న సంఘటనలు జరిగినప్పటికీ కూడా ఎవరు కూడా సభ నుంచి బయటకు వెళ్ళకుండా సభను పూర్తిగా మూడు గంటల పాటు సభను విజయవంతంగా నడిపించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు కాకినాడ రూరల్, కాకినాడ అర్బన్ మా ప్రాంతాన్ని బాబు గారి ఆధ్వర్యంలో బాగా డెవలప్ చేస్తారని చెప్పి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఆధ్వర్యంలో మంచి డెవలప్మెంట్ చేస్తారని చెప్పి ఆశిస్తూ బాబు గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ డెవలప్మెంట్ అథారిటీ ఉన్నాయి, మూడు వందల యాభై గ్రామాలు ఉన్నాయి. జిల్లా కాకినాడ జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఏరియా కాకుండా అటు తాళ్ళరేవు మండలం కానీ, కాజులూరు మండలంలో, అలాగే పెదపూడి మండలం కూడా ఈ కూడా పరిధిలో ఉండటం జరిగింది. ఎవరైతే ఇక్కడ శాసనసభ్యులు ఉన్నారో వారితో వారి యొక్క సలహా మేరకు, వారి యొక్క సూచనల మేరకు వారికి నియోజకవర్గ అభివృద్ధి కోసం కూడా నుంచి ఏదైతే నిధులు కేటాయిస్తామో వారు అడిగిన పనికి వారి నియోజకవర్గాల అభివృద్ధికి కూడా సాయశక్తులా పనిచేయడమే కాకుండా మరి ఎట్టి పరిస్థితుల్లో ఈ పదవి నాకు అప్పచెప్పేటప్పుడు మరి ఒక నీతి కోసం, ఒక నిజాయితీ కోసం పనిచేసేటువంటి ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఒకటే చెప్పారు, మా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, అలాగే దైవ సమానమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ పార్టీ నాయకత్వానికి అందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తాం. ఈరోజు ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి కూటమి నాయకులు, జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, అలాగే మూడు పార్టీల శ్రేణులు కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున హాజరవడం జరిగింది. హాజరవని ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే జనసేన పార్టీ నుంచి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, తెలుగుదేశం పార్టీ నుండి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, బీజేపీ పార్టీ నుండి కూడా శాసనసభ్యులు వారి నాయకత్వం హాజరైనందుకు చాలా సంతోషిస్తూ వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు ఇచ్చినటువంటి పదవిని ఇది పదవిగా కాకుండా ఒక బాధ్యతగా, మరి కాకినాడ నగరం ఇది స్మార్ట్ సిటీగా కూడా ప్రభుత్వం కేటాయించడం జరిగింది. కాబట్టి ఆ పదవికి స్థాయి వస్తుందని నేను మీ మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. రాజకీయ అభివృద్ధి చాలా పెట్టినది చాలా మ్యాటర్ అయిపోయింది. కూడా అభివృద్ధికి ఇప్పటికే చెప్పడం జరిగింది. నేను నా సాయశక్తుల నేను ఇప్పటికే నాకంటూ తుమ్మల బాబు అంటే జిల్లాలో మార్పు ఉంది. కూడా కూడా ఏ విధంగా నా మార్కు చూపెట్టడం కాకుండా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటకి తప్పకుండా పనిచేయాలని యుద్ధ విమానం అక్కడ బీచ్లో పెట్టడం జరిగింది. దాన్ని కూడా త్వరలో ఉప ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీద కానీ, మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి నారాయణ గారి చేతుల మీద కానీ దాన్ని కూడా పండగ లోపునే ప్రారంభించుకోవాలని అనుకుంటా ఉన్నాం. అలాగే కుడా కుడా నుంచి పెద్ద ఎత్తున పిఠాపురం నియోజకవర్గానికి ఇప్పటికే కోటి పైన ఇవ్వటం జరిగింది. అలాగే తుని నియోజకవర్గానికి కోటి పైన నిధులు ఇవ్వటం జరిగింది. అలాగే పెద్దాపురం నియోజకవర్గానికి కూడా అడగడం జరిగింది. అలాగే ఒక పక్కనే మా రూరల్ ఎమ్మెల్యే గారు కానీ, సిటీ ఎమ్మెల్యే గారు కానీ, నెహ్రూ గారు కానీ కుడా నుంచి మా యొక్క నియోజకవర్గాలకి అభివృద్ధి కార్యక్రమానికి పెద్దపీట వేయాలని అడుగుతూ ఉన్నారు. అందరి నియోజకవర్గాలకి సమానంగా కుడా నుంచి అభివృద్ధిగా పనిచేయాలనేటువంటి లక్ష్యంతోనే నేను ఈరోజు ఉన్నానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏదైతే మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను, కూటమి ప్రభుత్వం ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల అభివృద్ధికి పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మరి పెద్ద ఎత్తున మరి కూటమి ప్రభుత్వ శ్రేణులు, మరీ ముఖ్యంగా జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి నాకు మద్దతు తెలిపినందుకు మీడియా సమక్షంలో వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ సభకు అధ్యక్షులు వహించినటువంటి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారికి పంతం నానాజీ గారికి, అలాగే మరి కూటమి తరఫున ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి, అలాగే మండపేట నియోజకవర్గ ఇన్ఛార్జి ఈదల లీలాకృష్ణ గారికి, మా పెద్దాపురం నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ ఉన్నటువంటి వెంకటరమణ గారికి, ఈ రోజు నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి అందరి నాయకులకు కూడా పేరు పేరున నాకన్నా పెద్దవారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, నాకన్నా చిన్నవారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురాకుండా పనిచేస్తారని ప్రభుత్వం యొక్క పనితీరుని ప్రజలు ఇప్పటికే హర్షిస్తా ఉన్నారు. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా ఏదైతే సూపర్ సిక్స్
Yeah, okay. Press meet. Yeah, okay. రండి రండి సార్, సార్ రండి సార్, ఉండండి. రండి రండి సార్, రండి రండి రండి, ఎలా రండి, మీరు రండి. అబ్బా. రండి సార్, రండి సార్, కొంచెం సైడ్ ఇటు వచ్చేస్తారు మీరు సార్. సార్ మీరు అయిపోయిన వారు వచ్చేసేయండి, పడిపోతున్నారు ఆయన. సార్ ఈయన పంపించండి, ఆయన పెద్ద ఆయన పడిపోతున్నారు, ఆయన టూ టైమ్స్ పడిపోయారు.
కాశీబాబు.
ఇక్కడ
ఉన్నాయండి.